హాయ్ అండి, welcome back to Ayesha cook. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వంట ఏం చేస్తున్నానంటే రసం పెట్టి సొంటంకోడి కూర చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని కొంచెం చింతపండు, ఒక టమాటీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాతే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం కారం కూడా వేసుకుందాం. కొంచెం మెంతులు కూడా వేసుకుందాం. మెంతులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఇది పెట్టుకోవాలి. ఇది మరిగేలోపు సొంటం కోడిని బాగా ఉప్పు కారం వేసి కలుపుకుందాం. నేను ముందుగానే కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్న దాంట్లో ఒక స్పూన్ కారం వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా దానికి పట్టాలి. ఇది కలిపేలోపు మీరు ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వంటలు మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. ఇది బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. అరగంట సేపు నానాలి. చారు బాగా మరుగుతూ ఉంది. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను రైస్ వండడానికి. కడిగి పెట్టుకున్నాను కుక్కర్లో. ఇప్పుడు సొంటం కూర చేసుకోవడానికి నేను కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. అవి బాగా కలుపుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయ్యేలోపు మనం చారుని తాలింపు వేసుకుందాం. తాలింపు వేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసి అందులో వెల్లుల్లి ఒక 3 తీసుకోవాలి, ఒక ఎండుమిర్చి, అలానే నేను ఒక స్పూను వామ్ వేసుకున్నాను. అలానే కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకుందాం.
తాలింపు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపే ఉల్లిపాయలు బాగా వేగాయి కాబట్టి టమాటీలు వేసుకుందాం. టమాటీలు బాగా ఉడకాలి కాబట్టి కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటీ మెత్తగా ఉడికేంత వరకు ఉడకబెట్టుకొని ఈ ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్న సొంటాంకోడిని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, ఏ వంటకం కావాలో. మూత పెట్టుకొని కొంచెంసేపు పోయిన తర్వాత తీస్తే ఇలా వాటర్ అంతా పైకి వస్తుంది. బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోకపోతే కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని 4-5 విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్ని ఉంచుకోవాలి స్టవ్ మీద. విజిల్ వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజుకి ఇదే బ్లాగ్ అండి. Bye bye.